ఫ్రెండ్స్, తను మా మామయ్య. హండ్రెడ్ ఇయర్స్ ఉంటాయి. ఇన్ని సంవత్సరాలు మనమైతే బతకలేము ఫ్రెండ్స్. చూడండి, ఖాళీగా అస్సలు ఉండడు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. మామ, ఏం చేస్తున్నావు? ఆ? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అదేంటిది?
చూస్తున్నా.
ఏం పెడుతున్నావు? ఆ? ఏం పెడుతున్నావు? ఆ?
చక్కలు ముడేస్తున్నా. ఎవరారు?
ఆ, చుట్టాలు, మన చుట్టాలు ఫోన్లా నిన్ను చూస్తారంట, అడుగుతుర్రు. మీ మామ ఎవరని అడుగుతుర్రు. చెవులు వినిపించవు ఫ్రెండ్స్, హండ్రెడ్ ఇయర్స్ ఉంటాయి. ఇంత బతుకైతే మనమైతే బ్రతకలేము. చూడండి ఎట్లా చేస్తుండో. బెడ్షీట్కి లాస్ట్ ఇవన్నీ కొనలు ముడేస్తున్నాడు. ఆ, పిలుస్తుర్రు నిన్ను, నిన్ను రామంటుర్రు.
రమ్మంటురా?
ఆ, ఇప్పుడే పోదామా?
ఎప్పుడురా? ఆ, పోదాం.
ఆ, వస్తాడంట ఫ్రెండ్స్, చూడండి.
వస్తారు అయ్యారా?
ఆ, చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అంటున్నాడు.
కళ్యాణ రాజారా?
ఇద్దరు షంటి.
నందిగాడా?
ఆ, నంది మారుతి.
నందిగాడు బాగా మాట్లాడుతాడు.
ఆ, మారుతి హాస్టల్కి వెళ్ళి వస్తా.
బాగా
ఆ, తాత అంటాడు.
బుర్రమ్మాయితో బాగా చేయదు.
ఆ, సి సిరిని సిరిని బొర్రమ్మ అంటాడు ఫ్రెండ్స్.
కళ్యాణ నందిగాడు అయితే బాగా. ఇవాళ జీతలేము.
ఆ, ఇవాళ హాస్టల్కి వెళ్ళి ఆ,
పోయిండేమో వాడు రాజుగారు డాడీ.
ఆ.